హాయ్ అండి, welcome back to Saanvika Collections. So December వచ్చేసింది, మన దగ్గర ఇయర్ ఎండ్ సేల్ స్టార్ట్ అవుతుంది. సో ఏవైతే ఫ్యాబ్రిక్స్ మన దగ్గర ఆఫర్లో ఉన్నాయో అవన్నీ కూడా వన్ బై వన్ చూపిస్తానండి. సో ఇవి వచ్చేసి ఓన్లీ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. అండ్ ఏవైతే కలెక్షన్ నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నానో ఇవి మాత్రమే ఆఫర్ సేల్లో ఉన్నాయి. సో ఇప్పుడు నేను మోస్ట్లీ బనారస్ ఫ్యాబ్రిక్స్ చూపిస్తున్నాను. బనారస్ ఫ్యాబ్రిక్స్ ఏంటంటే లెహెంగాస్ కానీ, లాంగ్ ఫ్రాక్స్కి కానీ అండ్ కిడ్స్కి మేజర్గా చాలా బాగుంటాయి. కాస్ట్లీ కాకుండా అండ్ కస్టమైజేషన్ పాసిబుల్ ఉంటుంది. సో ఇలాంటివి మీకు కనుక కావాలంటే 1 మీటర్ అయినా ఆర్డర్ చేసుకోవచ్చు. So but courier charges extra పడతాయి. సో దాన్ని బట్టి మీరు థింక్ చేసుకొని ఆర్డర్ చేయండి. ఇది వచ్చేసి బనారస్ ఫ్యాబ్రిక్ సెల్ఫ్ వీవింగ్లో వచ్చింది. చాలా decent colour combination, because recent టైంలో పేస్టల్ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి peach colour with blue colour బార్డర్లో ఉంది, Banaras pattu అండి. అండ్ ఇది వచ్చేసి కతాన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇది గ్రీన్ కలర్లో ఉంది. మంచి గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్ బార్డర్, సిల్వర్ బూటీస్తో సిల్వర్ కలర్ బార్డర్తో వచ్చింది. And next purple with blue colour combination. So ఇది వచ్చేసి క్రీపర్ డిజైన్ వచ్చిందండి, అంటే కలంకారీ టైప్లో క్రీపర్ డిజైన్ వచ్చింది. And blue colour border, contrast border వచ్చింది. ఇవి నేను చూపిస్తున్నవన్నీ ₹150 పర్ మీటర్ అండి. And darkest pink with Rama blue colour combination. So ఇది కూడా ₹150 per metre. And pink and blue colour combination. ఇవి కిడ్స్కి బాగుంటాయి, మేజర్గా కిడ్స్కి బాగుంటాయి. And grey and pink colour combination. Border స్టైల్లో ఉన్నాయి మాత్రమే చూపిస్తున్నాను. Black and red colour combination, favourite colour combination ఇది. And pink and green colour combination, silver బూటీస్ వచ్చింది, బార్డర్ కూడా సిల్వర్ కలర్లో ఉంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే అప్పుడు చూడ్డానికి చాలా బాగుంటుంది. అండ్ ఇది గోల్డ్ బేస్లో వచ్చింది, green and red colour combination and blue and pink colour combination. Pick any 1 metre, ₹150 పడుతుందండి. సో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా స్టోర్ విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు.